తెలుగు జనతకు వందనం తెలుగు యువతకు అభినందనం తెలుగు మమతకు అభివాదనం తెలుగు జాతికి శుభాభినందనం హరిజన గిరిజన దళిత వర్గాలు గూడెల్లో అడవుల్లో కునిషల్లో మగ్గిపోతూ ఉంటే చూచి భరించలేక వెనకబడిన తరగతులు ఇంకా ఇంకా అట్టడుపుకు తగ్గిదేయబడుతుంటే సహించలేక జనాభాలో సగమున్న ఆలబడుచుడు అన్యాయం అవుతుంటే రాజకీయం వ్యాపారాత్మకమై దగా విధానమై ఆంధ్ర ఆత్మాభిమానం చంపుతూ ఉంటే గుండె బద్దలై మనసు వికలమై ఓరిమి పట్టలేక మీకోసం వచ్చాను ఈ తెలుగుదేశంలో శ్రామికుడి చెమటలోని చూ కార్మికుడి కలిగిన కండరాల్లో నుంచు రైతు కూలీల రక్తంలో నుంచి రైతు కూలీల రక్తంలో నుంచి నిరుపేదల కన్నీటిలో నుంచి కష్టజీవుల పుట్టింది ఈ కంటిల్లో దేశం తెలుగువాడి పౌరుషం చాటి చెప్పడానికి తెలుగు వారి ఆత్మగౌరవం నిలబెట్టడానికి పుట్టింది विदय आशीर्वाद मंगलाक्षार